హాయ్, నేను మీ ఎలక్ట్రికల్ శ్రీనివాస్. ఇప్పుడున్న కరెంటుతో పోలిస్తే మన ఇంటికి ఎ- ఎంత స్క్వేర్ ఎంఎం వైర్తో ఎలక్ట్రికల్ వర్క్ చేయించుకోవాలో ఈ వీడియోలో చూద్దామండి. ఆ, ఒక డూప్లెక్స్ కానీ, ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ, లేదా మీ ఇంట్లో ఒక రెండు ఏసీలు కానీ, ఒక గ్ీజర్, ఒక ఫ్రిడ్జ్, ఇలా హెవీ ఎక్విప్మెంట్ వాడకుంటే గా- వాడుకుంటే మీరు ఎంత స్క్వేర్ ఎంఎం వైర్తో వాడుకోవాలో అన్నది నేను ఇప్పుడు చెప్తానండి. మనము ఫస్ట్ ఆఫ్ ఆల్ మిట్ పోల్ నుంచి మీటర్కు దాకా వచ్చే service wire ten point zero వాడుకోవాలండి. అలాగే మీటర్ నుండి డిస్ట్రిబ్యూషన్ బోర్డు డీబీ వరకు వెళ్ళేది సిక్స్ పాయింట్ జీరో వైర్ వాడుకోవాలండి. అలాగే మనకు డిస్ట్రిబ్యూషన్ బోర్డు నుంచి మీ ఇంట్లో ఏసీ, గ్ీజర్ కానీ, రైస్ కుక్కర్ కానీ, ఈ ఫ్రిడ్జ్ కానీ, ఈ ప్లస్లకు ఈ ప్లస్లకు వైర్ పెడితే అది హెవీ ఎక్విప్మెంట్ పవర్ అండి. దానికి మీరు ఫోర్ పాయింట్ జీరో వైర్ వాడాలా, ఫోర్ పాయింట్ జీరో వాడాలా. అలాగే మీ రూమ్ సర్క్యూట్ అంటే బెడ్రూమ్ కానీ, హాల్ కానీ, ఇంకా కిచెన్ కానీ, బయట కానీ, ఇవన్నీ వాడుకోవాలంటే two point five cable, two point five square mm wire వాడాలి, two point five square mm wire వాడాలి వీళ్ళకు. అలాగే మీ ఇంట్లో ఉన్న లైటింగ్ కానీ, ఫ్యాన్లకు కానీ వన్ పాయింట్ జీరో వైర్ వాడితే సరిపోతుంది. ఇలా మీరు కరెక్ట్ వైర్ మెయింటైన్ చేసి వైర్ చేసుకుంటే మీ ఇంటికి కరెంటు బిల్ అనేది సేవ్ అవుతుందండి. అలాగే మీ ఇంట్లో ఉన్న వస్తువులకు ఎక్కువ రోజులు మన్నిక ఉంటుంది. ఎందుకంటే షార్ట్ సర్క్యూట్ అయ్యే ప్రమాదం చాలా తగ్గిస్తుంది. ఎందుకంటే లోడ్ కరెక్ట్ వెళ్ళడం వల్ల మీ ఇంట్లో ఉన్న కేబుల్ మెల్ట్ కాకుండా ఇట్లా కరెక్ట్ ఉండడం వల్ల, మెల్ట్ కాకుండా ఉండడం వల్ల మీ ఇంట్లో కరెంటు తక్కువ అవుతుంది. అలాగే మీ ఇల్లు కూడా సేఫ్గా ఉంటుందండి.